గత పది రోజుల నుంచి జరుగుతున్న కొవ్వు నియోజకవర్గంలో జరుగుతున్న కార్యక్రమాల గురించి ప్రజలందరికీ తెలిసిందే కానీ టీడీపీ వాళ్ళు ఎమ్మెల్యేని నాన్న మా రకాలుగా మాట్లాడారని చెప్పానని ఒక దుష్ప్రచారం మొదలుపెట్టి ఎండరగోళం సృష్టిస్తున్నారు చేసినంత వాళ్ళు చేసి తర్వాత వైసీపీ వాళ్ళ మీద నెట్టడం అనేది చాలా దుర్మార్గం అసలు మొదట ఈ గత సంవత్సరం రోజుల నుంచి ఎమ్మెల్యేని పల్లెత్తు మాట అనకుండా ప్రతిపక్షంలో ఉంటా ఏమి కార్యక్రమాలు చేశారు ఎవరి పార్టీ వాళ్ళు కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నారు టీడీపీ వాళ్ళు మటుకు అదే పనిగా నిద్రలేసినప్పటి నుంచి నోరెత్తితే గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ఎమ్మెల్యే ఈ మాటలు తప్పించి ఇంకా వేరేదేమి చేసిందేం లేదు ప్రతి ఒక్కటి ఏది కూడా చెప్పినా కానీ అన్ని తప్పుడు మాటలే తప్పించి వేది కూడా కార్యక్రమాలు గతంలో వైఎస్ఆర్ సిపి గవర్నమెంట్ లో జరిగినంత అభివృద్ధి ఇప్పటికీ అసలు టెన్ పర్సెంట్ కూడా చేయాల టీడీపీ గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెల సంవత్సరం నాలుగు నెలలు అవుతున్నా కానీ ఈ రోజుకి ఏం చేసింది ఏం లేదు అక్కడ ఒక ఐదు లక్షలు అక్కడ ఒక ఐదు లక్షలు పనులు చేశారు తప్పించి ఏమి చేసింది లేదు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో అటు సంక్షేమం అయితే ఏమి అభివృద్ధి అయితే ఏమి జాగ్రత్త సంపాదనలో లాక్కుండా వచ్చారు కానీ ఈ రకంగా మాట్లాడటం కాకపోతే మేము ప్రజలకి సరిగా చెప్పుకోలేకపోయాం చేసిన కార్యక్రమాలు ఏందనంటే చెప్పుకోలేకపోయాము అది ఒకటి వీళ్ళు అంటే చెంది కూడా చెప్పుకుంటున్నారు గత ప్రభుత్వంలో చేసిన కార్యక్రమాలు కూడా మేమే చేసామని ఊకదంపులు చెప్పుకోవడం తప్పించి జరిగిందంటూ అభివృద్ధి శూన్యం కానీ మొన్న బుచ్చులో మాట్లాడు మాట్లాడుతూ ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ పీజీ పర్సంటేజీల ప్రసన్న పీజీ పర్సంటేజీలో ప్రస ప్రసన్న పీజీ చేశాడు వాడు వీడు అని మాట్లాడడం జరిగింది దానికి కౌంటర్గా మన కోవులో విస్తృత స్థాయి సమావేశంలో ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడాడు పీజీలో అంటే నువ్వేమన్నా పిహెచ్డీ చేసేవమ్మా నేను చెప్పినాని మాట్లాడడం జరిగింది దాన్ని ఏదో పెద్ద తప్పుగా అనుకొని గందరగోళం సృష్టించి ఇంటి మీదకు పంపించి దాడులు చేయించి ఈ గత ఇన్ని రాజకీయ చరిత్రలో ఎక్కడా జరిగినటువంటిగా ఇళ్ల మీదకి ఎమ్మెల్యే ఇళ్ల మీదకి పోయి దాడులు చేయించి వికృతానందం పొందుతా ఉన్నారు అది ఏం పద్ధతిలో అది ఏం సంస్కృతితో ఎందుకు అర్థం కావటం లేదు అదేమంటే తిరిగి ఎమ్మెల్యే గారి మీదే కేసులు పెట్టించి అరెస్ట్ చేయించి ఎమ్మెల్యే గారు హుకుం జారీ చేశారంటే వాళ్ళ అన్నాయిలకి కాళ్ళు చేతులు కట్టేసి తీసుకొని వచ్చి నా కళ్ళ మీద పడైందని అని చెప్పానని అది ఆ పైసాచ్చికి ఆనందం ఏందో అసలు అర్థం కాని విషయం అంటే మాట తీసుకొని పోయి వీళ్ళందరూ పోయి రౌడీ మోకలతో పోయి ఇంటి మీద పోయి ధ్వంసం చేసి పోతే కడుపు నిక్కుమంటుంది ఆ ఇల్లు చూస్తే ఇదే రకంగా చేస్తారా ఏదన్నా మాట్లాడితే ప్రతిగా కౌంటర్ ఇవ్వాలే గానీ ఈ రకంగా ఇళ్ల మీద పోయి దాడులు చేసి అదే రకంగా గత ప్రభుత్వంలో చేసి కాని ఉంటే మీ పరిస్థితి ఏంది ఇవాళ అసలు వాళ్ళు మీరు ఆ రకంగా చేసి కాని ఉంటే కలుమరుగైపోయి ఉండేవాళ్ళు సింపతి కోసం ఇంత చేసి సింపతి కోసం ప్రతి మండల హెడ్ క్వార్టర్ లో ర్యాలీ ఏం జరిగితే కువ్వూత్తుల ర్యాలీ అదేమంటే మాకు దండాలుగా ప్రజాభిమానం వెలుగు వస్తుంది వెల్లువెత్తుతుంది అడగ మాట్లాడుకునే వాళ్ళని చూస్తే అర్థం అవుతుంది ప్రజాభిమానంతో వస్తున్నారా ధనాభిమానంతో వస్తున్నారా ఏంటనేది దాంట్లో ఒక ఇద్దరు నాయకులు మాట్లాడుతున్నారు ఒక ఆయన మాట్లాడుతూ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి పేరు మార్చుకోవాలంట ఆయన ఇంటి పేరు గుందు గుందికి మార్చాల్సి వచ్చేటట్టుంది ఇంటి పేరు ఆ నాయకుడు మాట్లాడిన మాటలకి మా ఇంటి పేరు ఆయన ప్రతి గుందికి ఒక ఇంటి పేరు మారుతుంది అది చూసుకోకుండా మనం మన వెనక మనకి చాలా ఉంటాయి గోతులు అవి చూసుకోవాలి ముందు ఇంత గెలిచి రచ్చగెళ్తామని అన్నారే కాని ముందు బయట వాళ్ళే ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి వాళ్ళదే ప్రసన్న కుమార్ రెడ్డి మీరు ఓడిపోయిన తర్వాత మా మా వద్దు అంటున్నా గానీ తీసుకున్నాడు మిమ్మల్ని సరే పని మంచి కుటుంబం ఎందుకు మున్నీలే అమ్మ వచ్చి నలుగురికి అమ్మ మంచి చేస్తారనే ఉద్దేశంతో తీసుకున్నారే కానీ ఇటువంటి పనికి మాలి పనులు చేస్తారని చెప్పి మమ్మల్ని తీసుకోవాలా మళ్ళీ అదే అదే విధానం అనేటప్పటికే మళ్ళీ ప్యాకేజీలు తీసుకొని జంప్ జంప్ చేశారు అవతల పక్కకి ప్రసన్న కుమార్ రెడ్డిని విమర్శించే స్థాయి ఉందా మనమేంది మన మన చరిత్ర ఏంది అదొకటి మళ్ళీ ఇంకొక నాయకుడు మాట్లాడుతూ కోటకి వెళ్ళిపోవాలంట ఆయన ఆయనే ఒక ఒక మండలం నుంచి ఇంకో మండలానికి వచ్చాడు ఈ మండలానికి వచ్చాడు ఆయన కోటగా మాట్లాడతాడు ఆయన ఏం మాట్లాడుతున్నారో మన వార్డుకు కూడా గెలవలేని పరిస్థితి మనది ప్రసన్న కుమార్ రెడ్డి ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు మినిస్టర్గా చేశాడు ఆయన్ని పంపించేది ఏంటి ఆయన్ని నోటికొచ్చినట్టు మాట్లాడటం ఏంది ముందు మనమేందో మన బతుకులేందో మనమేందో తెలుసుకొని మాట్లాడితే ఏదైనా బాగుంటుంది నిద్ర లేచి నోరు తెరిస్తే మనం వాళ్ళు చెప్పేదాన్ని ప్రతిదానికి కౌంటర్ ఇచ్చిపోగలం కాకపోతే ఎందుకు వాళ్ళ విలువలు పోతాయి బయట కూడా తిరగలేరు అని చెప్పినని మేము ఎక్కడ ఏ ఏ రోజుకి ప్రెస్ మీట్ పెట్టాల ఈ రోజు సంవత్సరం రోజులు అవుతున్నాయి కానీ సంవత్సరం రోజులకి ఈ రోజుకి ప్రెస్ మీట్ పెట్టాల ఎందుకనంటే నలుగురులో నాంతా ఉండరు మళ్ళీ మనం పబ్లిక్ చెప్పడం ఎందుకులే వాళ్ళకి ఒళ్లే నానుకున్నారు అని చెప్పినని గమ్ము గమ్ముకు వదిలేశారు ఇప్పటికైనా మంచి తెచ్చుకొని ఎంత మాట్లాడాలా ఏంది తెలుసుకొని ఎమ్మెల్యే గారు కూడా ఒక గౌ గౌరవంగా మాట్లాడితే బాగుంటుంది మీరు కార్యక్రమాలు చేయండి ఇబ్బంది లేదు ఈ మీ డెవలప్మెంట్ ఏంది గతంలో ఏం జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది ఇంక జరగబోయేది ఏంది మీరు చెప్పి చేసుకోవాలి కానీ అయ్యేం లేకుండా ప్రతిదీ నిద్ర లేచినప్పుడు ఎక్కడికైనా కార్యక్రమానికి పోతే ముందు గత ప్రభుత్వం గత ప్రభుత్వం వినాశనం చేసింది నాశనం చేసింది ఈ చెప్తున్నారు ఎక్కడికన్నా ఇవాళ డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసే పరిస్థితి లేదు ఆడ పోతున్నారు పాంప్లెట్ ఇస్తున్నారు గమ్ము గుచ్చేస్తున్నారు కరెక్ట్ కూర్చొని పది నిమిషాలు కూర్చొని మాట్లాడమని చెప్పండి ప్రతి ఇంట్లో పది నిమిషాలు కూర్చొని అమ్మ ఇంతకు ముందు ఎంత వస్తుంది మీ మా ఇంటికి ఈ రోజు ఎంత వస్తుంది అని మాట్లాడే దైన్యం ఒక్క నాయకుడికి ఉందా పెన్షన్లు అని అంటే అంతకు ముందు ఇచ్చే పెన్షన్లకి వాళ్ళ అర్థంగా ఇరవై పర్సెంట్ తగ్గిచ్చారు దానికి వీళ్ళు మళ్ళీ మాట్లాడడం కౌంటర్లు ఎక్కడెక్కడోళ్ళో తిరుపతి నుంచి ఎక్కడెక్కడోళ్ళో మాట్లాడటం ప్యాకేజ్ తీసుకోవడం మాట్లాడడం ప్యాకేజ్ తీసుకోవడం మాట్లాడుకోవడం అది మంచి సంస్కృతి కాదు ఏదన్నా ఉంటే ప్రతి విమర్శలు చేసుకోండి కానీ ఇతర ఇళ్ల మీద పంపించి దాడులు చేయడము పద్ధతిగా లేదు అది కూడా ఇప్పుడు దాడులు చేసిన వాళ్ళని వదిలే ప్రసక్తే లేదు ఎవరెవరు ఈ మండలం నుంచి ఎవరెవరు వచ్చిన్నారో అన్ని లిస్ట్ ఉంది ఎవరెవరు దీనికి వడ్డీతోటే సహా చెల్లించే దానికి మేమైతే మటుకు కంకణం కట్టుకునే ఉన్నాం